హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా రాథోడ్ అరుంధతిని భుజంపై ఎక్కించుకొని ఆడిస్తూ ఉంటాడనమాట. అమ్ము, అభి, ఆనంద్, అంజు అందరూ పిల్లలు గార్డెన్లో ఆడుకుంటూ ఉంటారనమాట. అప్పుడే ఏం జరిగింది అంటే, వాళ్ళు అందరూ ఆడుకుంటూ ఉంటే బాగి మాత్రం చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. అమ్ముకి ఏం జరుగుతుందో ఏంటో అని చాలా చాలా భయపడిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే అటువైపు నుంచి మనోహరి మరియు చంబ అందరినీ అందరూ పిల్లలు ఆడుకోవడము మరియు బాగి టెన్షన్ పడడం చూసేసి మనోహరి అంటే పెనం వేడిగా ఉన్నప్పుడే వంచేయాలి, అలాగే బాగి బాధలో అంటే టెన్షన్గా ఉన్నప్పుడే భయపడుతున్నప్పుడే మనం ఇంకా భయాన్ని పెంచాలి. కాబట్టి చంబ నువ్వు ఇప్పుడే నీ గరుడని పిలిచేసి ఎలాగోలాగా అమ్ముని గాయపరిచేలా చెయ్యి అనేసి అనగానే నీ ప్లాన్ని అమలు చెయ్యి అనేసి అలా చంబకి చెప్పడంతో మనోహరి సరే అనేసి ఏదో మంత్రాలు చదవగానే గరుడ అక్కడి నుంచి వచ్చేస్తుంది అనమాట. అంటే దానికన్నా ఇక్కడ కిందకి వచ్చే కన్నా ముంద గరుడని పిలిచేసి అమ్ము బట్టలైతే స్మెల్ చూపించేసి ఉంటారనమాట. అలా గరుడని పిలవడానికి మంత్రాలు చదవగానే గరుడ అయితే పైనుంచి కిందకి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలా పిల్లలందరూ ఆడుకోవడం అయిపోగానే వెళ్ళిపోతూ ఉంటే అమ్ము మాత్రం చేతికి వాచ్ కట్టుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే పైనుంచి గరుడ అయితే వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఆ గరుడని చూసేసి అమ్ము అయితే చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటుందన్నమాట. ఇక్కడ బాగి మాత్రం ఏం చేయలేక అలానే అరుంధతిని ఎత్తుకొని సైలెంట్గా భయపడిపోతూ ఉంటుందన్నమాట. అలా గరుడ మాత్రం వచ్చేసి అమ్ము పైన దాడి చేస్తూనే ఉంటుందన్నమాట. మొహం అంతా రక్తం రక్తం అయిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే అమ్ము బాగి బాగి మిస్సమ్మ మిస్సమ్మ అనేసి అరుస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ అలా అమ్ముని చూసేసి చాలా అంటే చాలా బాగా టెన్షన్ పడిపోతూ అమ్ము అమ్ము అనేసి అరుస్తూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో అమ్ముని ఎవరొచ్చి కాపాడనున్నారు అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.